Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు facing double bedroom house. And house ఏంటంటే లొకాలిటీ ఇళ్ల మధ్యలో ఉందన్నమాట. సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. సో ఫ్రంట్ ఒక చిన్న రోడ్డు వచ్చింది. ఇది two bedrooms, three bathrooms, hall, kitchen, dining, washing area అన్నీ ఉంటాయి. బాగుంటుంది హౌస్, ఇళ్ల మధ్యలో ఉందన్నమాట. సో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ చూద్దాం. కొత్త హౌస్ ఇది, న్యూ హౌస్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇవి సైట్ కొలతలు ఇరవై మూడు పాయింట్ ఐదు ఇంటూ యాభై నాలుగు. సో ఇరవై మూడు అడుగుల ఐదు అంగుళాల వెడల్పు, పొడవు లోతు యాభై నాలుగు అడుగులు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా parking and sit out area. So పైన కూడా సీలింగ్ చేంజ్ చేసి ఉంది చూడండి టాప్లో. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది main door, teak wood door వస్తుంది. సో ఇదంతా కూడా స్ట్రైట్గా hall, left side dining area. Hall size eight by twenty point six, ఎనిమిది ఇంటూ ఇరవై అడుగుల ఆరు అంగుళాలు ఉంది. పైన అంతా కూడా టాప్లో పిఓపి సీలింగ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ అంతా కూడా dining area nine point ten into ten, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగులు ఉంది. సో ఇవంతా కూడా సీలింగ్ డిజైన్స్ కావచ్చు, సీలింగ్ లైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం బాగా చేయించారు. ఇదంతా టీవీ యూనిట్. ఇక్కడ టీవీ యూనిట్ పక్కనే మాస్టర్ బెడ్రూమ్కి డోర్ వచ్చింది చూడండి. గ్రానైట్ గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్స్ వస్తాయి. ఇది master bedroom ten point ten into twelve point ten, పది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు పది అంగుళాలు ఉంది. సో చూడండి టాప్లో అంతా కూడా స్పాట్ లైట్స్ మాదిరి ఇవ్వడం జరిగింది. అండ్ వామ్ లైటింగ్ ఇవన్నీ బాగుంది. పైన సీలింగ్ డిజైన్స్, లైటింగ్స్ అంతా బాగున్నాయి. ఇది master bedroom attached bathroom four point six into six, నాలుగున్నర ఇంటూ ఆరు అడుగులు. చూ చూడండి పైన అంతా కూడా లైటింగ్ బాగుందన్నమాట, సీలింగ్ లైటింగ్ బాగుంది. అండ్ ఇది total square yards one forty two, నూట నలభై రెండు గజాలు, two point nine cents. So nearly మూడు సెంట్లు ఉంది. మూడు సెంట్లలో east facing double bedroom house. ఇది children bedroom nine point six into ten, తొమ్మిదిన్నర ఇంటూ పది అడుగులు ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి four point six into five point six, నాలుగున్నర ఇంటూ ఐదున్నర. సో రెండు కూడా వెస్ట్రన్ కమోడ్స్ వస్తాయి.
ఇది kitchen seven point nine into nine point six, ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు తొమ్మిది అడుగుల ఆరు అంగుళాలు ఉంది. సో చూడండి, గ్రానైట్ ప్లాట్ఫామ్ పైన లో roof, inverter provision, exhaust fan ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సింక్ ఇక్కడ వస్తుంది చూడండి, అదిగో. సో స్టోరేజ్ బాగుంది కిచెన్లో. సో క్లియర్గా చెప్తున్నాను చూడండి, ఇది నూట నలభై రెండు గజాలు, రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు, east facing double bedroom house. దీని లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కొంతమూరులో ఉంది. Konthamuru నుండి katheru వెళ్ళడానికి ఒక రోడ్డు ఉంటుంది. సో ఇలా మీరు పేపర్ మిల్ నుండి వచ్చిన katheru మల్లెపేట సెంటర్ నుండి Konthamuru వెళ్ళడానికి మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్లో వస్తుంది. ఇది పడమర వైపు వాషింగ్ ఏరియా, యూటిలిటీ అంతా ఇక్కడే వచ్చింది. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది common bathroom four by six, నాలుగు ఇంటూ ఆరు అడుగులు, ఇండియన్ షీట్తో ఉంది. యూటిలిటీ వాషింగ్ ఏరియా నాలుగున్నర ఇంటూ పద్నాలుగు ఉంది. సో వాషింగ్ మిషన్, బట్టలు ఇవన్నీ ఏమైనా ఉంటే బ్యాక్ సైడ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ అంతా నీట్గా కనిపిస్తుంది. ఉత్తర వైపు సందు టూ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, రెండున్నర అడుగులు ఉంది నార్త్ వైపు. సో katheru రోడ్డు అనమాట. Konthamuru నుంచి katheru రోడ్డు, మీరు katheru నుంచి దగ్గరగా ఉంటుంది. ఇటు హెచ్పీ గ్యాస్ కూడా నీ దగ్గరలో వస్తుంది ఇది. అండ్ దీని కాస్ట్ సిక్స్టీ టూ, అరవై రెండు లక్షలు నెగోషియబుల్ ఉందన్నమాట. సిక్స్టీ టూ ల్యాక్స్, అరవై రెండు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్. అంటే స్టెప్స్ కింద కూడా చూడండి, ఇదంతా కూడా స్టోరేజ్ ఉంది, కింద అంతా ఓపెన్ స్పేసే. హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero three two one. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. East facing house, double bedroom, cost sixty two lakhs, location Katheru అనమాట. సో Konthamuru నుంచి katheru నుంచి Konthamuru వెళ్ళే రోడ్డు వస్తుంది అనమాట. కొంతమూరుకి katheru కూడా మిడిల్లో వస్తుంది. ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా. స్లాబ్ ఏరియా పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చింది. సో పైన water tank, P V C water tank. ఇదంతా కూడా ఫ్రంట్ రోడ్డు, కొంచెం రోడ్డు ఒకటే కొంచెం కొంచెం మీడియంగా ఉంటుంది. అదొకటే. మిగతా సిమెంట్ రోడ్డు ఇళ్ల మధ్యలో బాగుంటుంది. హౌస్ అయితే బాగుంటుంది మెయిన్. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Katheru Mallaipeta centre one point two K M ఉంది. N H sixteen highway junction Godavari fourth bridge one point seven K M. DMart and Kori market Rythu Bazar two point one K M. Paper mill and Rajiv Gandhi college two point three K M. Tirumala school two point seven K M. N H sixteen highway junction Konthamuru two point eight K M. Cash emergency hospital three point two K M. Compulsory centre three point nine K M. South India shopping mall Gokarna bus stand Rajahmundry four point four K M. Rajahmundry R T C complex six point five K M. Rajahmundry railway station seven point seven K M. Rajahmundry airport eight point seven K M. So Rajahmundry ఇక్కడ గోకర్ణ బస్ స్టాండ్ నుంచి ఇట్లా కంపల్సరీ నుంచి అయితే ఆటోస్ ఉంటాయి katheru వరకు. లోపలికి అయితే కనుక ఆటో కొంచెం మాట్లాడుకోవాలి, రిమైనింగ్ అంతా బాగుంటుంది. సో ఫైనల్గా ఒకసారి చెప్తున్నాను చూడండి, east facing double bedroom house, నూట నలభై రెండు గజాలు, రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు అంటే మూడు సెంట్లు ఉంది. Katheru టు Konthamuru రోడ్లో వస్తుంది. ఇటు పేపర్ మిల్, ఇటు తిరుమల స్కూల్ రోడ్డు అనమాట. ఇట్లా దీని కాస్ట్ అరవై రెండు లక్షలు, సిక్స్టీ టూ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe.